లోక్సభ ఎన్నికల పోలింగ్ విస్తృత ఏర్పాట్లు చేశారు. మహబూబాబాద్లో లోక్సభ ఎన్నికల పోలింగ్ ప్రశాంతంగా జరిగేందుకు అధికారులు అన్ని ఏర్పాట్లు చేశారు. పట్టణంలోని సాంఘిక సంక్షేమ గురుకుల బాలికల పాఠశాలలో నియోజకవర్గ పోలింగ్ సామాగ్రిని బూత్ల వారీగా పంపిణీ చేశారు. మహబూబాబాద్ లోక్సభ నియోజకవర్గం పరిధిలో పదిహేను లక్షల ముప్పై రెండు వేల మూడు వందల అరవై ఆరు మంది ఓటర్లుండగా ఇందులో ఏడు లక్షల నలభై ఏడు వేల ఎనిమిది వందల ముప్పై ఆరు మంది పురుషులు, ఏడు లక్షల ఎనభై నాలుగు వేల నాలుగు వందల ఇరవై నాలుగు మంది మహిళలున్నారు. నియోజకవర్గం వ్యాప్తంగా పద్దెనిమిది వందల తొమ్మిది పోలింగ్ కేంద్రాలు ఏర్పాటు చేయగా మూడు వందల ముప్పై ఐదు కేంద్రాలను సమస్యాత్మక పోలింగ్ కేంద్రాలుగా గుర్తించి ప్రత్యేక ఏర్పాట్లు చేసింది.
మా జిల్లా కలెక్టర్ గారు అన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. జిల్లా లోపల ఏడు అసెంబ్లీ సెగ్మెంట్లు కలిపి ఒక పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీ ఉంది. దీంట్లో ప్రధానంగా నాలుగు జిల్లాలు కవర్ అవుతున్నాయి. పోలింగ్ సిబ్బంది సుమారుగా మనకు పదిహేను వేల మంది P Os, A P Os, O P Os and sectoral officers, micro observers, ఇంకా ఇతర రెవెన్యూ స్టాఫ్, ఇంకా మిగతా స్టాఫ్, అన్ని శానిటేషన్ కావచ్చు, ఇంకా కార్యక్రమాల లోపల పాల్గొనే వాళ్ళందరూ కూడా దీంట్లో పాల్గొనడం జరుగుతుంది. పోలింగ్ స్టేషన్ మన జిల్లా లోపల మూడు వందల ముప్పై ఐదు అంటే పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీ లోపల మూడు వందల ముప్పై ఐదు పోలింగ్ సమస్యాత్మక క్రిటికల్ పోలింగ్ స్టేషన్లను గుర్తించడం జరిగింది. అక్కడ మైక్రో అబ్జర్వర్లను కూడా అన్ని చోట్ల అరేంజ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా పోలీసు ప్రత్యేకంగా సెక్యూరిటీ నిఘా పెట్టడం జరుగుతుంది. అక్కడ సీసీ టీవీ కెమెరాలు కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ప్రతి చోట కూడా అన్ని చోట్ల కూడా సీసీటీవీ కెమెరాలను మనం ఏర్పాటు చేయడం జరిగింది. ఎక్కడైతే సీసీటీవీ కెమెరాలు కవరేజ్ ఏరియా కొన్ని చోట్ల సిగ్నల్ రాని చోట్ల ఉందో ఆ సిగ్నల్ రాని చోట జిల్లా యంత్రాంగం అక్కడ వీడియోగ్రాఫర్స్ను ఏర్పాటు చేయడం జరిగింది. ఏఎంఎఫ్ సంబంధించి.